రామగుండం నియోజకవర్గంలో జరుగుతున్న కూల్చివేతలపై బీఆర్ఎస్ నాయకుడు కౌశిక హరి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో నిరాశ్రయులుగా మారిన కుటుంబాలను పరామర్శించిన హరి మాట్లాడుతూ పట్టణ సుందరీకరణ పేరిట ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారని ఆరోపించారు. ఎలాంటి ప్రణాళిక లేకుండా గృహాలను కూల్చివేస్తున్నారని, ఇది కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యమని విమర్శించారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పోలీసులను అడ్డుపెట్టుకుని అరాచకాలు సృష్టిస్తున్నాడని ఆయన విమర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను మరిచి ప్రజల ఇళ్లను కూల్చివేయడం దారుణమన్నారు. నిరుపేదల ఇళ్లను కూల్చి భవంతులు కట్టుకోవడం అభివృద్ధి కాదని అన్నారు. బాధితులు శ్రీనివాస్తో సహా స్థానికులు కూడా ఈ చర్యను తీవ్రంగా ఖండించారు. బాధితులకు న్యాయం జరిగే వరకు పోరాటం కొనసాగిస్తామని బీఆర్ఎస్ నాయకుడు హరి హెచ్చరించారు.
లోపలికి ఉంటుంది పది పన్నెండు ఫీట్లు.
ఏం కాదా అన్న వాళ్ళు చెప్పారు.
రోడ్ అంతా ఐడియా లేదండి. కాకపోతే ఇప్పుడు ఈ ఇక్కడ ఇచ్చిన మార్కింగ్ అంటే మా షటర్ల ముందర మూడు ఫీట్లు నాలుగు ఫీట్ల డిస్టెన్స్లో సెట్ బ్యాక్ ఒక ఐదు ఫీట్లు జరిగి మేము ఒక మూడు ఫీట్లు వెనకకు జరిగి స్లాబ్ జరిగి కట్టుకుంటున్నాం. అటు ఎనిమిది ఫీట్లు వెనకకు పెట్టి జరుపుకొని కట్టుకుంటున్నాం. ఇప్పుడు ఈ జేసీబీ ఇది మీరు మేము పెట్టించు పోవడానికి వాళ్ళు కూడా ఇంకా కట్టుకుంటామని అందరం కలిసి.
సింగరేణి వాళ్ళు మార్కింగ్ వాళ్ళే వాళ్ళు అక్కడ భయం తీయమనని అన్న ఎవరు వచ్చారు? మున్సిపల్ వాళ్ళ, సింగరేణి వాళ్ళ, ఎవరు రాలే? వీళ్ళంతా మనోళ్ళే. రౌడీ రాజ్యం లాగా నడుస్తూ ఉంది ఇక్కడ. ప్రజాస్వామ్యం లేదు, అధికారులు లేరు. ఇవాళ కూలగొట్టుడు పర్వం అనేది కొనసాగుతూ ఉన్నది. ఒక రోడ్ ఎంత ఉండాలి? ఇవాళ మన చౌరస్తా నుంచి న్యూ అశోక్ వైపు పోవడానికి ట్రాఫిక్ ఎంత ఉంటుంది? సైంటిఫిక్ సర్వే చేసుకొని దాని ప్రకారం రోడ్డు ఎంత వెడల్పు పెట్టాలనేది ఉంటుంది. కానీ మక్కాన్ సింగ్ ఎక్కడో గేటెడ్ కమ్యూనిటీలో ఉండి బతికొచ్చి ఇక్కడ కూడా ప్రతిదీ గేటెడ్ కమ్యూనిటీ లాగా ఉండాలనుకుంటే అయితే సాధ్యం కాదు. నువ్వు ఎక్కడ సర్వే చేయించినావు? ఇక్కడ ట్రాఫిక్ ఎంత, ఫ్యూచర్లో ఈ తొవ్వ నుంచి ఎంతమంది పోతారు, ఎందుకోసం దీన్ని రోడ్డు వెడల్పు చేయాలా, ఎంత అవసరం అనేది జ్ఞానం లేకుండా, ఏ అధికారితోటి సంప్రదింపులు లేకుండా అసలు ఇది ఎవరు కూలగొడుతుర్రు? సింగరేణి వాళ్ళు కూలగొడుతుర్రా, మున్సిపల్ వాళ్ళు కూలగొడుతుర్రా? కూలగొట్టే అధికారం వాళ్ళకి ఏమున్నది? ఇవన్నీ కూడా పట్టాలు ఉన్నాయి. ఇది బ్లాక్మెయిల్ చేసే విధంగా రాత్రి వచ్చాడు ఒకటి చెప్పిపోతాడు, పొద్దున వచ్చి ఒకటి చెప్తాడు. ఇది మొత్తం కూలిపోతున్నాం. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, ఏమంటారు, బూడిది నంబర్ త్రీ పాయింట్ జీరో లెక్క.
మట్టి మీద సంపాదించే పైసలు ఆరు ఇరవై ఐదు వందల రూపాయల పెన్షను, నాలుగు వేల రూపాయల పెన్షను, స్కూటీలు, ఈ తులం బంగారం అడగద్దనే దానికోసం ఈ భయభ్రాంతులకు గురి చేసే అస్త్రాన్ని వాడుకుంటారు వాళ్ళు. వాళ్ళు వేసుకునేటువంటి సంపాదనకు అడ్డం రావద్దనడానికి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి డిఫెన్స్లో పెట్టే ప్రక్రియనే ఈ కూలగొట్టుడు. ఈ కూల మొత్తం సర్వనాశనాన్ని కోరుకోవడం కోసమే నువ్వు ఇక్కడికి వచ్చినావు. ఒక బలహీనమైన పరిస్థితుల్లో నీకు ఓట్లేసి గెలిపించరు తప్పించి ఇవాళ నువ్వు నిలబడ్డా కానీ నీకు ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి నువ్వు ఈ పద్ధతి మార్చుకో. ఏదైతే నిన్న జరిగిన శ్రీనివాస్ మీద సిఐ గారి దౌర్జన్యాన్ని మేము ఖండిస్తున్నాం. పోలీసులంతా ఇదే పని చేస్తా ఉన్నారు. నేను పోలీసులు ఎవరైతే మక్కాన్ సింగ్ మీద ప్రేమ ఉంటే మీరు దయచేసి వన్ టౌన్ సిఐ గారు కావచ్చు, అంతర్గాం ఎస్ఐ గారు కావచ్చు, మీరు కావాలనుకుంటే రిజన్ ఇవ్వండి. ఎందుకంటే మీరు డ్యూటీ చేసేది మేము పబ్లిక్లో పైసలతోటి కడితే చేస్తాం. లేదంటే మీరు రిజన్ ఇచ్చేసి మక్కాన్ సింగ్ సైన్యంలోనన్నా చేరండి, లేకపోతే మక్కాన్ సింగ్ సేవా సమితిలోనన్నా చేరండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరి మీరు ఎమ్మెల్యేగా చేయండి, కార్పొరేటర్లు చేయండి. కానీ మాకేం అభ్యంతరం లేదు. కానీ మీరు ఇట్లా ఎవరో ఆజ్ఞలకు మీకు ఏ అధికారం లేకుండా చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం.